అందరికీ శనార్థులులా, నేను మీ పల్లె ప్రవీణ్ని. ఇక ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా కొమురోలు మండలము తాటిరెడ్డిపల్లె గ్రామంలో sc కాలనీలో గణేష్ పండుగ ఉత్సవాలు సంబరంగా చేసిర్రులా. ఇక గీ సంబరాలలో గ్రామ పెద్దలు, చిన్నలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మహిళలు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక పంతులు పిలుచుకొని ఇరవై ఒక్క పత్రులతోని ఏడు పేర్లు గల అటువంటి గణపయ్య బొజ్జ గణపయ్య స్వామికి పూజలు నిర్వహించిర్రు. నిష్ట నియమాలతో ఉండాలని, గణపయ్య స్వామికి చల్లగా నెరవేర్చుకోవాలని ఉత్సవాలు నిర్వహించి సంతోషపడ్డారు. ఇక కుడుములు ఉండ్రాళ్ళతోని, అరవన్న పాయసాలతోని, పులిహోరలు, పులుసన్నాలు అన్నీ కూడా వైభవంగా గుగ్గిళ్ళు, పొంగళ్ళు అన్నీ కూడా తెచ్చుకొని గణపయ్య స్వామికి ముందర పెట్టుకొని భక్తులు సంబరంగా నిర్వహించారు. ఇక ఈ సంబరాల్లో భాగంగా పల్లె ప్రవీణ్ మాట ముచ్చట మీకోసం చూస్తూనే ఉండుండ్రి.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరి ఓం. సర్వకార్యేషు సర్వదా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం గం గణపతయే నమః. నమస్కరించుకుని మనసులో చంద్రమూర్తికి, సీతామహాతల్లికి, లక్ష్మణ స్వాముల వారికి, రామభక్త వీర హనుమాన్కి, శ్రీకృష్ణ పరమాత్మకి, హర నమ పార్వతీపతయ హర హర మహాదేవ శంభూ శంకర్. మీరు కొడుతుండండి, నేను కథ చెప్తుంటా, లోపల కాలం కలిసి వస్తుంది.
మమ్మీ నువ్వు ఇటు తిరుక్కో ఒక్కరో ఇటు గేడికి ఉండు.
ఒకరి తర్వాత ఒకటి కొట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోండి.
ఈ దీంట్లో పట్టు పడాలా. ఇటు చూడు,
అమ్మ అన్ని నీళ్ళు ఎక్కువైతే లేదు, నీళ్ళు ఏరే గ్లాసులో పట్టండి.
అది సరిపోతాయిలే, చాలా మంది ఉండాలిలే, సరిపో.
మనకు వచ్చేటువంటి ప్రయోజనము, ఇది జరుపుకోవడానికి గల కారణాలు మనం తెలుసుకుంటూ వినాయక వ్రతం కథ ప్రారంభం.
అన్నా ఇటు కూర్చోండి అన్న, బాగుంటుంది, గుమ్ముగుంటుంది గుమ్ముగుంటుంది. ఇప్పుడు రమ్మండు, కథ చెప్తున్నాను కదా, తీస్తాను.
గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకు దేవతలలో త్రిమూర్తులు అని ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. కైలాసములో ఉండేటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు, వైకుంఠములో ఉండేటువంటి వారు లక్ష్మీనారాయణులు, సత్యలోకములో ఉండేటువంటి వాళ్ళు బ్రహ్మ సరస్వతులు.
నువ్వు ఉండు, నువ్వు ఉండు పో లోపల.
కైలాసములో ఉండే పార్వతీ పరమేశ్వరుల గురించి అంటే పరమేశ్వరుని గురించి గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు తపస్సు చేసింది. అన్న ఆహారాలు నిద్రాన్ని మానుకొని నిరంతరము పంచాక్షరి ఓం నమః శివాయ అనే మహామంత్రంతో దీక్షగా స్వామిని ఆరాధించింది.
గణ గణ గణపయ్యా ఊరు వాడల్లో ఏకం అయ్యినాడంట, వంకర తొండం గణపయ్యా సిద్ధి బుద్ధి నేర్పినవాడు, ఎల్ల లోకములు ఏలుకుంటనే ఎల్ల లోకములు ఏలుకుంటనే తాతిరెడ్డిపల్లి అర్జును వాడకొచ్చి కూసుండో సక్కని వాడు, భక్తుల దీవను ఇచ్చు వాడు. ఇక చూసిరు కదా తాతిరెడ్డిపల్లిలో మన అద్భుతమైనటువంటి గణనాథుడు అక్కడ సెంటర్లో చూసిరు కదా. గట్లనే ఇప్పుడు అర్జున్ వాడకు వచ్చినాము. అర్జున్ వాడలో కూడా అద్భుతమైనటువంటి గణనాథుని పూజ తొలి రోజు వైభవంగా వినాయక నవరాత్రుల్లో భాగంగా ఇలా చేసుకున్నారు. ఇక పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నాను అనుకోకుండా, చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా. ఈ రోజున మన అయ్యవారు పూజలు ఎక్కడ చూసినా ఈ యొక్క తాతిరెడ్డిపల్లి గ్రామం కానీ చుట్టుపక్కల పురుషోత్తంపల్లి కానీ కొన్ని గ్రామాలలో అయ్యవారు ప్రతిష్టాత్మకంగా నిలబడి ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నాడు. ముందుగా అయ్యవారు లేట్ లేకుండా లేటెస్ట్గా అయ్యవారి మాట ఒక మాట గ్రామస్తుల మాట తెలుసుకుందాము. చాలా మంది ఒక్క పొద్దులు ఉన్నారంట. లేట్ అయితే వాళ్ళ కడుపులో ఎలకలు ఎట్లా కొడతాయో మనం కూడా గట్లనే కొడతారు లేట్ అయితే, కాబట్టి గట్లనే సీరియస్గా వెళ్దాం. అయ్యవారు నమస్తే. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముందుగా మీ పేరు, ఈ యొక్క వినాయక చవితి విశిష్టత కొంచెం రెండు మాటలలో.
నా పేరు శివానంద స్వామి, నేను కొమరోలు మండలం పనిచేస్తున్నాను.
ఓకే
అందులో భాగంగా ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామాలలో గ్రామం విఘ్నేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని స్వామివారికి షోడోపచార పూజలు, వినాయక వ్రతం కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. ఈరోజు వినాయక చవితి పండుగ కాబట్టి స్వామివారిని లోకమంతా ఏడేడు పద్నాలుగు లోకాలు కూడా స్వామిని పూజించేటువంటి ముందు పూజలు అందుకునేటువంటి దేవాది దేవుడు విఘ్నేశ్వరుడు. ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ కూడా ముందు పూజలు అందుకునే విఘ్నేశ్వరుడు కాబట్టి అన్ని లోకాలు అన్ని ప్రజలు అందరూ కూడా స్వామిని విశేషంగా పూజించేటువంటి పర్వదినం వినాయక చవితి పండుగ.
రండి.
అందులో భాగంగా మనం ఇక్కడ స్వామిని సేవించుకోవడం జరుగుతుంది.
Thank you thank you స్వామి. మరి అదేవిధంగా మీకు కూడా ఎన్నో ఆర్డర్స్ వచ్చింటాయి, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, బిజీగా ఉండింటారు. మరి ఎక్కడెక్కడ ఆర్డర్స్, ఈసారి మంచిగానే ఉందా సీజను, ఎలా ఉంది? పోయినసారికి ఈ ఏడాదికి మార్పులు ఏమన్నా?
చాలా బాగుంది. స్వామివారి కార్యక్రమాల్లో భాగంగా పురుషోత్తంపల్లె, తాదిరెడ్డిపల్లె, ఓబ్లాపురం, సరివిరెడ్డిపల్లె, మన హరిజనవాడలు
బిజీగా ఉంటారు ఇంకా.
మీరు ఒక మంచి కళాకారులు కూడా అంట. మీ పాటలు తర్వాత తీసుకుందాము, బిజీగా ఉన్నందుకు. సరే, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు మన గ్రామస్తులతోని గ్రామ పెద్దలతోని కూడా ఒక పొద్దు ఉన్నారు కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత వీలు తీసుకుందాము. బోల్ గణేష్ మహారాజ్ కి, బోల్ గణేష్ మహారాజ్ కి. చేతులు ఉన్న వాళ్ళు సప్పట్లు కొట్టరు, లేని వాళ్ళు నన్ను కొట్టరు, గమనం ఉండదు.